ఫ్యూచర్లో ఇక్కడి నుంచి మార్కెట్ తగ్గుతుంది అనుకున్నప్పుడు మనకున్న ఇన్ఫోసిస్ ఏదన్నా ఉంటే అలాంటి స్టాక్ ఏదైనా కానీ, ఎగ్జాంపుల్గా ఇన్ఫోసిస్ పుట్ ఆప్షన్ పెట్టండి, మార్జిన్ తక్కువ ఉంటుంది, పడినప్పుడు సేవ్ చేస్తుంది, ఇక్కడ లాస్ అంతా అక్కడ కొంచెం కవర్ అవుద్ది. అంటే రేషియో ఎన్ని లాట్స్ తీసుకోవాలనే దాన్ని బట్టి ఉంటుంది, మన స్టాక్ని బట్టి. ఆ లాట్ సైజ్ ఎంత, మనకున్న క్వాంటిటీ ఎంత, దాని ప్రకారం తీసుకోవాలి. అది చేయండి, అప్పుడు టెన్షన్ లేకుండా ఉంటుంది. ఎప్పుడైతే మనం మార్కెట్ పడేటప్పుడు హెడ్జింగ్ లేదో, హెడ్జింగ్ లేకపోతే విపరీతమైన టెన్షన్ వస్తుంది. ఆ టెన్షన్ వల్ల మన డిసిషన్ కూడా మారుతూ ఉంటాయి. టెన్షన్లో తొందరగా తీసుకుంటాం నిర్ణయాలు. మార్కెట్లో ప్రశాంతత అవసరం, డిసిప్లిన్ అవసరం, పేషెన్స్ అవసరం. ఇవన్నీ క్వాలిటీస్ అన్నీ ఉండాలి. ఆయన చెప్పాడు, కొన్నాం, తగ్గింది, ఏం చేయమంటారంటే నిజంగా కొన్ని మీరు అలా చెప్పినప్పుడు ఆ స్టాక్ను స్టడీ చేయండి, సెలెక్ట్ చేసిన స్టాక్ స్టడీ చేయండి. ఇది మంచిదా కాదా, ఎందుకు చెప్పాడు ఈయన, ఫ్యూచర్లో వస్తుందా లేదా, గూగుల్ తల్లి చేతిలో ఉంది కదా, ఎవ్వరూ అవసరం లేదు. కంపెనీ మంచిదా కాదా, గుడ్డు గూసు ఏంటిది, ఈ కంపెనీ ఏంటి, ఆయన ఏమైనా తప్పు చెప్పి రాంగ్ మనకు ఏమైనా చేశాడా, ఏ అనలిస్ట్ చెప్పినా గుడ్డిగా నమ్మద్దు. మీరు కూడా ఆలోచించండి, ఆ కంపెనీని చూడండి, భరోసా వచ్చినాక ఓకే, ఆ కంపెనీ ఇవాళ కాకపోయినా రేపైనా నాకు వస్తుంది అనే ధైర్యం, మనోధైర్యం మీకున్నప్పుడు తడిగుడ్డేసుకొని కూర్చోవచ్చు. ఇవాళ కాకపోయినా రేపైనా వచ్చి తీరాల్సిందే. ఏ స్టాక్ అయినా అంతే. ఫండమెంటల్ స్టాక్స్ ఏ ఫండమెంటల్స్ కానీ వద్దునే వద్దు, టచ్ కూడా చేయొద్దు. తక్కువ ఉంది కదా, రూపాయి ఉంది, 10 పైసలు ఉంది, ఇలాంటి స్టాక్స్ దయచేసి టచ్ కూడా చేయొద్దు. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయండి డెఫినెట్గా. లాంగ్ టర్మ్ అంటే ఇప్పుడు జనరల్గా మనకు వచ్చే పర్సంటేజ్ ఇప్పుడు ఎంత టార్గెట్ మనకి 30% 40% అక్కడ దాకా వెయిట్ చేయొచ్చు. కొంత percentage long term multi baggers పెట్టుకోవచ్చు, అది దాంట్లో కూడా 50% తీసి 50% ఉంచవచ్చు. అంటే స్ట్రాటజీ మార్చుకోండి. అందుకే ఒకళ్ళకి సూట్ అయింది ఇంకొకరికి సూట్ కాదు. మా దగ్గరికి వచ్చినప్పుడు టోటల్గా మొత్తం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా చెప్తారో, మా దగ్గరికి వచ్చినప్పుడు మీ టార్గెట్స్ గోల్స్ ఏంటని చెప్తే దాని ప్రకారంగా ఏది సూట్ అవుతుందో చూసుకొని చెప్తాం, దాని ప్రకారం చేసుకోవాలంటే మార్కెట్ నుంచి ఫామ్ చేసిన ఫైనాన్షియల్ అసెట్స్ మన అవసరాలు కోరికలు తీర్చాలి. తాతలు ఇచ్చింది, బాబులు ఇచ్చింది, సంపాదించిన డబ్బులు మనం అమ్మేసి మన కోరికలు తీర్చుకోవాల్సిన పని లేదు. ఆ అసెట్స్ అంతే ఉంటాయి ఫ్యూచర్ తరం కోసం. మనం మార్కెట్ నుంచి సంపాదించాలి, అది కదా విషయం. ఎవరి మీద ఆధారపడాల్సిన పని లేదు, మార్కెట్ మీద ఆధారపడితే చాలు. కానీ ప్రాపర్ ప్లానింగ్ ఉండాలి, that's important.